రేపు జూన్ నాలుగో తారీఖు అంటే మేము వచ్చి సంవత్సరం అయింది, విజయోత్సవ సభ పెట్టుకుంటాం. బాధాకర విషయం, రేపు వెన్నుపోటు అని వీళ్ళు ఒక కార్యక్రమం చేపట్టారు. వెన్నుపోటు పొడిచేది అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉంది, చంద్రబాబుకు లేదు. ఏమంటే ఏదో అప్పుడు పాతప్పుడు మాట్లాడతారు మా అమ్మ మామ ఇవన్నీ అయిపోయాయి. నువ్వు మంచి పని చేసింటే ఐదేళ్ళు నమ్మి ప్రజలు నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు? రాష్ట్రాన్ని అధోగతి పట్టించావు, ఆర్థిక నాశనం లేపావు, నీ స్వార్థం కోసం రాష్ట్రం తాకట్టు పెట్టావు. నీ స్వార్థం కోసం ఎంతమంది ఆఫీసర్స్, ఎంతమంది నాయకులు బలి చేసావు ఒకసారి జ్ఞాపకం చేస్తూ కోరుతున్నా. సొంత తండ్రిని సొంత చిన్నాయని చెప్పినా నువ్వు నువ్వు మా గురించి మాట్లాడతావా? నువ్వు చెప్పిన ప్రామిస్ ఏం చేశాను? ఒక ప్రామిస్ చేయలేదు. చేసి కొన్ని కోట్లు నేను ప్రతిసారి నిన్ను చాలా చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఎందుకు ఎవడిచ్చా చెప్పి ఆయన చెప్తాను. ఒక మంచి పని చేసి చెప్పండి నాకు. ఒక్కటి ఒక్కటి ప్రాజెక్ట్ కట్టావా? ఏదో కాలేజ్కి వచ్చావా? ఏదైనా రోడ్లు వేసావా? ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చావా? ఏదో ప్రాజెక్ట్ కట్టావా? చెప్పండి చెప్పండి ఒక్కటి కూడా. ఈయన రాజకీయంలోకి వచ్చింది ఈయన కానీ వీళ్ళని కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలంటే రాజకీయం, రాజశేఖర రెడ్డి గారు కానీ ఈయన కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలని చెప్తే ఉద్దేశం రాజకీయం వచ్చారు. ముఖ్యమంత్రి అయినాకనే కొన్ని వేల కోట్లు సంపాదించిన రాజశేఖర రెడ్డి కుమార్ గారు రాజకీయాలు ఎంటర్ అయినావు. నువ్వు రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది, అధికారం ఉన్నావు, అధికారంతో ఐదు నిమిషాలు గెలిచావు. అహంకారంతో రాజశేఖర రెడ్డి మంచి పని చేశారని చెప్పి ఆయన మీద నమ్మకంతో గెలిపించారు. నిన్ను చూసి కాదు గెలిపించింది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ వెనుపడిచింది మీరు. రాజశేఖర రెడ్డి జీవితాంతం కాంగ్రెస్ నుండి కాంగ్రెస్ పైకి వచ్చారు. కాంగ్రెస్ చనిపోయాక నువ్వు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచావు. వెన్నుపోటు పొడిచింది నువ్వా మేమా? అన్నీ కూడా అన్ని రంగాల్లోనూ వెన్నుపోటు పొడిచాము, ప్రజలు వెన్నుపోటు పొడిచాము, అందరినీ ముద్దు పెట్టుకున్నావు, గుద్దావు, అంతే చేసావు, అందరినీ వెన్నుపోటు పొడిచావు. నువ్వేమి ఏం మేము మేము మొక్క పెట్టుకారు ఈరోజు మీరు వెన్నుపోటు ప్రకటిస్తారు? ఏం ఘనకార్యం చేశారని మీ తప్పులన్నీ దాచిపెట్టుకుని కానీ మమ్మల్ని నిందిస్తారు. ఒకటి చెప్పండి చెప్పండి. ఒక పింఛన్లు అమౌంట్ తప్పులు మేము ఇస్తాం, అమౌంట్ రేపిస్తాం, మేము అమౌంట్ మేము ఇస్తున్నాం. ఆ తర్వాత అన్న రైతులకు డబ్బులు ఇస్తున్నాం. నీ ఆర్థిక విధానం వల్ల, నువ్వు చేసిన అప్పుల వల్ల మాకు లేట్ అయింది. మా చంద్రబాబు నాయుడు ఏది మాట చెప్పినా మాట మీద ఇస్తాడు, తప్పకుండా చేసి తప్పకుండా చేస్తాం, లేట్ అయింది. కారణం నువ్వే, నీ ఆర్థిక సిద్ధాంతాలు, నీ పద్ధతి వాళ్ళకనే కదా లేట్. చంద్రబాబు నాయుడు అవన్నీ కవర్ చేసుకొని ఆ ఆర్థిక పరిస్థితిని పెంచుకొని మళ్ళీ అనేది టైం పడుతుంది. అంత దానికే నువ్వు వెన్నుపోటు వెన్నుపోటు ఏం వెన్నుపోటు? మేము చెప్పి తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చాడో అని తూచుకొని చెప్పక చేస్తే ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాం. రోడ్లు రోడ్లు వేసిన తర్వాత మేము అమౌంట్ నాలుగు వేలు ఇచ్చాం. రాజశేఖర రెడ్డి గారి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు. రాజశేఖర ముఖ్యమంత్రి అయినాక ఆర్థిక పరిస్థితి బాగా బాగా తెలిస్తేనే ముప్పై ఐదు నుండి కూడా ప్లాన్తో నేను జీవితంలో ప్రసాద్ ముఖ్యమంత్రి కావాలా కావాలా అని అయ్యాడు. అది కాంగ్రెస్ వలన, విజయభాస్కర్ వల్ల, ఆయన సోనియా గాంధీ వల్ల.
అని ఎన్ని కోట్లు సంపాదించాయి ఐదు సంవత్సరాల్లో? ఇప్పుడు మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం, మేము ఐడియా మాకు లేదు. నీకు ఆర్థిక పరిస్థితి చెడిపి చెడిపోయింది కాబట్టి నువ్వు ఎట్లా డబ్బు సంపాదించి ఉద్దేశాన్ని నేను ముఖ్యమంత్రి అయ్యి కొన్ని కోట్లు సంపాదించావు, సంపాదించి మాకు బాధ లేదు. అది నీ కొడుకు దాన్ని బెనిఫిట్ పొందాడు, తిరిగి ఆయన కూడా సంపాదించుకున్నాడు. రాజశేఖర్ ఎంత ఆయన సంపాదించాడు. ఆయన అఫిడవిట్లు ఎంత ఉంది? ఫస్ట్ టైం ఎంపీ అయినప్పుడు ఆయన అఫిడవిట్లో ఎంత ఉంది, ఎంత డిక్లేర్ చేశాడు చూస్తే చెప్పండి. ఒకటేసారి ఎనభై ఏడు కోట్లు అడ్వాన్స్ కట్టాడు, సంవత్సరం ఎనభై ఏడు కోట్లు అడ్వాన్స్ కట్టాడు. ఎలా వచ్చిందని వెన్నుపోటు వచ్చింది మేము వాళ్ళ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు వచ్చి కాంగ్రెస్ పార్టీ బాగుపడి వెన్నుపోటు వచ్చింది జగన్ రెడ్డి. ఆయన మా గురించి మాట్లాడతారు. ఇది అభివృద్ధి ఏం చేసావు చెప్పని చెప్పండి. అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాం, ఎన్ని ప్యాలెస్ కట్టుకున్నాం అంటే అంత డబ్బు ఎక్కడికి వచ్చింది? కొన్ని వేల కోట్లు కొన్ని వేల కోట్లు ఆర్థిక గవర్నమెంట్ మధ్య డబ్బులు నాశనం అయిపోయాడు. ఇవన్నీ పెట్టుకొని కూడా ఆయన చెప్పండి దండిగా ఉన్నాయి. బాబాయ్ చెప్పాడు, రకరకాలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. మేము వచ్చాక ఏడాది ఒక సంవత్సరం మేము డెబ్బై హామీలు అమలు చేస్తున్నాం. మొదటి నెల నాలుగు వేలు పింఛన్లు పెంచాం. కొత్త నెలకు రెండు వేల రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు, ఏడాది ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు ఖర్చు చేశాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు డేసీ నోటీసులు ఇచ్చి మూడు సంవత్సరం మాటలు పెట్టుకున్నాం. దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. ఇలా రాగానే రోడ్డు రోడ్డు గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మన డోన్లో ఎలక్షన్ ముందు అన్ని ఊర్ల గుంతలు తీసాడు, నీళ్ళు ఇస్తాయి పొలాలు ప్రతి ఊర్లో ఇచ్చిన. తర్వాత మేము వచ్చి పూడ్చాము. నేను గెలిచాక నేను గెలిచాక జల్జీవన్ స్కీమ్ కింద అప్పుడు ప్రభుత్వం శాంక్షన్ చేసి శాంక్షన్ చేసి శాంక్షన్ చేసి సప్లై చేయలేదు. నేను గెలిచాక ఐదు వేల టన్నుల పైప్ తెప్పించాను. ఇప్పుడు రోడ్డు మీద కనపడుతుంది, టన్ను తెప్పించి నేను టూ త్రీ మంత్స్లో మేము ఇంటింటి కుళాయిపోతున్నాం. టూ త్రీ మంత్స్లో ఇంటింటి కుళాయిపోతున్నాం, అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. హండ్రెడ్ ఇచ్చి ఈరోజు మన డోన్ టౌన్ డోన్ టౌన్కు డెబ్బై ఎనభై కోట్లు వచ్చాయి, మనకు పెంచిన ముప్పై కోట్లు వచ్చాయి. అవి కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ కూడా పంపించాం. పంపించి తొందరగానే మేము వర్క్ మొదలు పెడిపోతాం. కంప్లీట్గా డోన్లో ఎక్కడ డోన్ కానీ పెంచినా కానీ ఎక్కడ అంటే రోడ్లు బట్టి రోడ్లు లేకుండా అంత సీసీ పెట్టి తయారు చేస్తున్నాం. టూ టూ మంత్స్ బ్యాక్ మేము ముప్పై out of thirty eight tanks కానీ ముప్పై రెండు చెరువులు నింపాము షాపింగ్ మండలంలో. దానివల్ల ఇప్పుడు తాగిన నీళ్ళు సమస్య తీరిపోయింది. బోర్ కూడా రీఛార్జ్ అయినాయి. ఇక ఇప్పుడు రాబోయే కాలంలో దానికి థర్టీ ఎయిట్ ట్యాంక్స్ ఫుల్ చేస్తాం. ఇంకా అదనంగా డోన్ కూడా డోన్ కానీ బెంచర్ కానీ లిఫ్టిగేషన్ స్కీమ్ కోసం ప్రయత్నం చేస్తాం. దాన్ని కూడా సుమారు మూడు వందల కోట్లు నాలుగు కోట్లు అవుతున్నాయి. అంటే అంతిమ ఇందులో ఏమంటే ఇంపార్టెంట్గా అంతిమ మనకు ఎనిమిది ఎనిమిది టీమ్స్ వాటర్ మనకు ఉంది. పత్తికొండకు మనకు తెలుసు.
అలికేషన్ నైన్ టీఎంసీ మనకు మనం పాయింట్ ఫైవ్ టీఎంసీ వాడతలేం. ఆ వాటర్ వృధా పోతుంది, దాన్ని మనం స్టాప్ చేసుకోవాలి, మనం స్టోర్ చేసుకోవాలి. అందుకోసమే ఆ స్కీమ్ వల్ల మనం ఎక్కడైతే కుంటలు ఆ కుంటలు నింపుకుంటే డోన్ కానీ లేకపోతే గోరకల్ నుండి బెంచర్లు కానీ అక్కడ నింపుకుంటే శాశ్వతంగా మనకు ఈ ప్రాంతం తాగునీళ్ళ సమస్య కానీ తాగునీటి సమస్య తీరే దానికి అవకాశం అయితే కూడా నాలుగు వందల కోట్లు అయితే మూడు వందల కోట్లు అవుతున్నాయి. అది ఎస్టిమేట్ చేస్తారు. ఎస్టిమేట్ దాదాపు టూ ఇయర్స్ కూడా శాంక్ డెఫినెట్ శాంక్ తీసుకుంటాను. Two three two three two years కూడా కంప్లీట్ చేస్తాం. అందులో నీళ్ళు మనకు వేసిపోతున్నాయి. ఆ నీళ్ళు మనం తీసుకొని గురకలు కూడా తీసుకొని దాదాపు నాలుగు వందల కోట్లు ఐదు కోట్లు అయితే అవి తీసుకొని తొందరనే ఎక్కడ చెరువు చిన్న చెరువు అంటే అంటే వాటర్ వేసిపోకుండా ఎక్కడైతే అవసరం వీలుందో ఎక్కడ సదుపాయాలు అక్కడ చిన్న చిన్న ట్యాంక్ కట్టుకొని చెరువు అంటే రిజర్వాయర్స్ కట్టుకొని అక్కడ నీళ్ళు మన డోన్లో టూ టైమ్స్ నీళ్ళు పెట్టుకుంటే మనం మన జన్మ ధన్యం అవుతుంది, రైతు జన్మ ధన్యం అవుతుంది. అటువంటి అవకాశం మనకు ఉంది. చిన్న మార్కాలు కానీ ఇవన్నీ కొంచెం మనం చూస్తున్నాం. ఫ్యామిలీ కానీ బెంచ్లో కానీ ఛాన్సెస్ ఉన్నాయి. కొండ ప్రాంతం కాబట్టి చెరువు నింపుకోవచ్చు, దాని పెద్ద ఎఫర్ట్ ఏం లేదు. కానీ ఎఫర్ట్ పెట్టాలి మనం. ఆఫీసర్ కష్టపడితే అది కూడా అయిపోతుంది. ఇవన్నీ చేస్తే కూడా మనకు శాశ్వతంగా ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కానీ రైతుల సమస్య కానీ తీరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ ప్రాంతంలో పూల తోటలు ఎక్కువ, హార్టికల్చర్ అంటే మామిడి తోటలు ఎక్కువ, తర్వాత అరటి తోట ఎక్కువ. ఇది మొత్తం మీటింగ్ పెట్టాలి. హార్టి హార్టికల్చర్ ఎలా చేయాలి, అగ్రికల్చర్ ఎలా చేయాలి, ఇరిగేషన్ ఎలా చేయాలి కూడా ఇచ్చాము మొత్తం అని చెప్పి. ఇక్కడ బోర్లు ఇస్తే నీళ్ళు తక్కువే మనకు. రేపు పొద్దున్న ట్యాంక్ నింపుకుంటే బోర్లు పెరుగుతాయి, ఎప్పుడు భయం లేదు మనకు. అంతవరకు ఈ పంటలు ఎక్కడ కాపాడుకోవాలి అని ప్లాన్ పోతున్నాం మేము. మేము మా ప్లాన్ మొత్తం కూడా two zero two zero four seven వరకు మేము ప్లాన్ చేసుకుపోతున్నాం. అంతలో కూడా ఎట్లా డెవలప్ చేయాలని ఉద్దేశాన్ని అన్ని ప్రోగ్రామ్ చేస్తాం మనం. ఈరోజు మంచి మంచి మరి ఇప్పుడు మనకు ఈ డబ్బు విషయం కానీ ఉచిత కరెంట్ కానీ అన్నీ అయిపోతాం ప్రతి ఒక్కరు కూడా. సోలార్ ఎంత పెరుగుతుంది సోలార్ ఇప్పుడు సోలార్ ఇప్పుడు ప్రతి మనకు డోన్ దాదాపు వెయ్యి వెహికల్ ఇస్తాం మనం సోలార్. అదే ఇప్పుడు కొత్తగా ప్రతి ఇంటికి కూడా సోలార్ పెట్టుకోవాలి, కాబట్టి సోలార్ పెట్టుకోవాలి. దరిద్ర జీవో వచ్చేది సోలార్ పెట్టుకోవాలి. సో రకరకాలుగా ఎన్నో ఇప్పుడు మనకు ఓర్వకల్లు తర్వాత డోన్ మన ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు. రేపు కూడా మేము పూజ చేస్తాం. రేపు రేపు ఐఏసీసీ వాళ్ళు ల్యాండ్ ఇస్తారు, నుంచి ఫ్యాక్టరీ పూజ చేస్తున్నాం. రేపు మార్నింగ్ నేను కూడా పూజ చేస్తాం. ఇండస్ట్రీకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఉంది, నేషనల్ దగ్గర ఉంది కాబట్టి మనకు బిజినెస్ బాగా పెంచుకోవచ్చు. రేపు పూజ చేస్తున్నాం. పూజ చేస్తే ఇంటర్మీడియట్ ఎవరు ముందుకు వస్తే వాళ్ళకు ల్యాండ్ ఇచ్చి సబ్సిడీ ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు ఇండస్ట్రీస్ పెట్టే అవకాశం ఉంది. తప్పకుండా పానీయం రెండు డోన్ డోన్ మండలం మొత్తం చేశారు కాబట్టి మనకు మంచి మంచి కార్యం చేయబోతున్నాం. అలాగే రైతుకు సంబంధించిన ఇది కానీ స్వర్ణకారులకు కార్పొరేటర్ ఏర్పాటు చేయబోతున్నాం. గీతా కార్మికులు పది శాతం మధ్య షాపులు ఇచ్చాం. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమం కావా అని అడుగుతున్నాను నేను. చంద్రబాబు చంద్రబాబు చేసే అభివృద్ధి కార్యక్రమం నీకు కనపడలేదా? నీ కళ్ళు ఉన్నాయి, చెవులు చూడొచ్చు కదా. ఇవన్నీ అంటే మా మీద నిందపడి నీ చేసే తప్పులు పుట్టడానికే, నీ తప్పులు ప్రజలు తప్పులు చేసాడు నేను ఓడించాను. మళ్ళీ నేను చెప్పే సమస్య జీవితాంతం నీకు మీ పార్టీ భూస్థాపిత అయిపోతుంది. మళ్ళీ నువ్వు నువ్వు కలగట్టాడు, నేను మళ్ళీ అవుతాను, అప్పుడు తోలు తీస్తాను, సముద్రాలు దాటా పట్టుకొస్తాను, కేవలం మీ కళ్ళ మాత్రమే మిగిలిపోతాయి. ప్రజలు సానుభూతి కోసం మాట్లాడుతున్నాడు, భయపడకండి అని బయటకు వచ్చేది లేదు. అధికారం డబ్బులు పెట్టాలా? అధికారం ఇప్పుడు పరదాలు పట్టుకొచ్చాడు, చెట్లు చెట్లు కొట్టేశాడు, పరదాలు పెట్టుకొచ్చాడు. ఇంటికి పెద్ద కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు చేసుకున్నాడు, అంటే దాంతో గెలుచుకున్నాడు. ఎంత అవసరం అదే, అంత భయం అవసరం? ఫ్రీ డబ్బు అది. నువ్వు వైజాగ్లో కట్టించే వైజాగ్ నాలుగు వేలు ఐదు వేల కోట్లు పెట్టి ఎవరు డబ్బు అది? కాబట్టి ఇవన్నీ నీ స్వార్థం కోసం వాడు ప్రభుత్వం వాడుకుంటున్నావు, ప్రజల కోసం కాదు అది. నువ్వు ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇంత దెబ్బతిందంటే కేవలం నీ వల్లనే. వృధా డబ్బులు ఖర్చు పెట్టావు, చెట్టు కొట్టడానికి, పరదాలు పెట్టడానికి తప్పించి నువ్వు ఎక్కడ చేసావు? మాకు మా మీద నిందకే రేపు పొద్దున వెన్నుపోటు అని ఒక ప్రోగ్రాం పెట్టావు, మంది తోలుతున్నావు, తోలుకో, మాకేం బాధ అబ్జెక్ట్ లేదు. కానీ మేము శాశ్వతంగా రాష్ట్రాన్ని పరిపాలించబోతున్నాం, ఎన్డీఏ శాశ్వతంగా పరిపాలించబోతుంది. నువ్వు నీ కళ్ళలు కళ్ళు మిగిలిపోతాయి. కాబట్టి దయచేసి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఇప్పుడైనా ప్రజలకు పొరపాటు గుర్తించుంటే బాగుపడతావు, లేకపోతే జీవితంలో సమస్య లేదు. కాబట్టి ఇవన్నీ పెట్టుకొని కూడా మా మీద నింద నింద చేసే ఏర్పాటు మాత్రం చేయదు, తప్పదు. ప్రజలు సాధించారు, ప్రజలు నిన్ను నీ మీద రాజశేఖర్ కొడుకుని ప్రేమించారు, జగన్మోహన్ రెడ్డి కాదు, రాజశేఖర్ కొడుకుని ప్రేమించారు, ఆ పోటుకు వాల్యూ పట్టుకున్నారు. కాబట్టి నువ్వు మళ్ళీ వచ్చే సమస్య, ప్రజలకు వచ్చే సమస్య లేదు. ఇది నీకు భూస్థాపిత పార్టీకి నువ్వు మళ్ళీ వచ్చే సమస్య అయితే ఎప్పుడైనా మెలుకోడు వాటి తప్ప నేను జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తాను. ఇక్కడ శ్రీరాంపేటలో డ్రైన్ తీపిచ్చాను ముందంటే అయిపోతుంది కూడా. అంటే ఇమీడియట్లీ మనం రియాక్ట్ అవుతున్నాం, ఇమీడియట్ ఇమీడియట్ రియాక్ట్ అవుతున్నాము. అది ప్రజలు మనం నమ్మినారు కాబట్టి రియాక్ట్ అవుతాం మనం. కాబట్టి ఒకటి వన్ డేలో చేసే మొత్తం అయిపోతుంది అయిపోతుంది. అలాగే చాలా ఉన్నాయి. ఈ నెక్స్ట్ మంత్ నుండి మొత్తం డోన్లో డ్రైనేజ్ కానీ తాగునీరు కానీ లేకుండా ఇంటింటి కొల అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ ఊర్లో ప్రతి ఊర్లో ప్రతి వీధిలో తారు రోడ్డు ఇస్తున్నాం. అంటే ఇల్లు కంటే కొట్టేస్తాం, మళ్ళీ ఇల్లు కొట్టేస్తాం. అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి డౌన్లో, మన వీధుల్లో మెట్లు ఉతికి వచ్చినాయి. చాలా బండకు ఇబ్బంది ఉంది, అన్ని మీకు మీకు సహకరించారు. తర్వాత తర్వాత నాది నా రిక్వెస్ట్ ఏమంటే డోన్ నగరంలో కానీ ప్యాపిలి కానీ free from plastic, free from plastic. Plastic పెడితే మాత్రం నేను జుర్మానా ఇప్పిస్తాను ఆఫీసర్స్తో.
మన ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ కూడా బాగా చిన్న దాన్ని నిండిపోయి అంటే పరిస్థితి కాకుండా Dhone should be free from plastic, అంతా సహకరించాలి. నెక్స్ట్ ఏం చెప్తున్నా, తర్వాత ఇంటింటికి చెట్టు పెంచుకోవాలి, అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం, రేపు చేస్తాం. ప్రతి ఇంటి చెట్టు నాటుకోవాలి, చెట్టు చనిపోతే పనిష్మెంట్ చేస్తాం, మళ్ళీ దాన్ని మళ్ళీ చెట్టు కాపాడాలి, ప్రతి ఇంట్లో చెట్టు కాపాడాలి. పూల పంట ఏదైనా పండ్ల చెట్టు వేసుకోండి, ఏమన్నా పొల్యూషన్ తగ్గిపోతుంది. అది ఇంప్లిమెంట్ చేస్తాం ప్రతి ఇంటి కూడా. ప్రతి ఇంట్లో చెట్టు కంపల్సరీ చిన్న చెట్టు పెట్టి చాకాలి, చనిపోతే వద్దు దాని మీద మ్యాక్స్ తీసుకుంటాం. నాకు కావాల్సిన గ్రీన్ కావాలి, పొల్యూషన్ కంట్రోల్ కావాలి, ఎంత సహకారం కావాలి. నేను దాదాపు ప్రజలను కోరుకుంటున్నా, మిమ్మల్ని కోరుకుంటున్నా, నేను సహకారం కావాలి. మనంతా కలిసి డోన్ అభివృద్ధి ముందు పోతాం. ఆ స్వార్థం ఏం లేదు, నాకు కావాల్సింది మీరు బాగుండాలి, నా డోన్ బాగుండాలి, డోన్లో ప్రజలకు కష్టాలు లేకుండా శాశ్వతంగా ప్రశాంతంగా బతకాలి, పిల్లల భవిష్యత్తు కూడా మనం ఆదుకున్నాం. కాబట్టి మనతో కలిసి డోన్ నగరాన్ని, పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మంది కాబట్టి మీ అంత సహకారం కావాలి చెప్పి మీ తప్ప కోరుకుంటున్నాను.
డోన్లో హాట్ టాపిక్గా ఉంది సబ్ రిజిస్టర్ కార్యాలయం అక్కడే ఉంటుందా, తరలిస్తారా?
ఇప్పుడు అది ఇది వెరీ సెన్సిటివ్ ఇష్యూ. కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు కట్టించారు, I'm not criticising. మళ్ళీ అదే తెలుగు అదే గవర్నమెంట్ తెలుగుదేశం పోయినాక, వాళ్ళు పడిపోయినాక మళ్ళీ ఆ గవర్నమెంట్ ఎలా వేస్తారంటే ఒకటే దానికి ఎలా వేస్తారు? తెలుగుదేశం కట్టించారు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కట్టించారు, ఓకే సంతోషం కట్టించారు, కృష్ణమూర్తి డిప్యూటీ సీఎం కట్టించారు, ఇప్పుడు బాగుంది. మళ్ళీ ఎందుకు దాన్ని వైకాపాలో కట్టించారు? మళ్ళీ మురళి కోర్టు పోయాడు, నైన్టీన్లో ఆర్డర్ వచ్చింది, నైన్టీన్లో వన్ మంత్ కట్టమన్నారు. అప్పుడు ఈయన పది ఈయన వీళ్ళు అధికారంకి వచ్చారు, ఎవరు? Jagan Mohan Reddy మన వైకాపాలో. మరి అప్పుడు ఏం చేస్తున్నాను? అందుకు ఎందుకు షిఫ్ట్ చేయలేదు? నువ్వు మన ఆర్థిక మంత్రి విను, ఆర్థిక పరిస్థితి పెట్టుకుని ఎందుకు షిఫ్ట్ చేయాలి బిల్డింగ్? అది నువ్వు కట్టించావు, ఎందుకు షిఫ్ట్ చేయలేదు? నైన్టీన్లో అక్కడ కూడా ఆర్డర్ వచ్చింది, వన్ మంత్ షిఫ్ట్ చేయమని చెప్పి మా గవర్నమెంట్ పోయింది అది. నువ్వేం చేసావు? మళ్ళీ బిల్డింగ్ తప్పించి బిల్డింగ్ కట్టించావు, బిల్డింగ్ కట్టించి బావి మీద వేస్తావా? కోర్టు ఉంది, కోర్టు బావి ఉంది, మాకు మాకు సంబంధం లేదు. వాళ్ళు ఏం కోర్టు మన కోర్టు ఉంది, వాళ్ళు ఏమేం చేసుకో సంబంధం లేదు కదా. మన స్టేట్మెంట్ ఇచ్చాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, అది కేర్ చేయనుకో. నువ్వేం చేసావు? నైన్టీన్లో జడ్జిమెంట్ వచ్చింది, నైన్టీన్లో కాపీ కాపీ మేము ఇస్తాం కాబట్టి కాపీ ఇస్తాను. నైన్టీన్ జడ్జిమెంట్ వచ్చింది, నీకు మీ గవర్నమెంట్ వచ్చింది, నైన్టీన్లో వచ్చింది, అది టూ ట్వంటీ వీళ్ళు వచ్చారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? నాలుగేళ్ళు ఉన్నారు, నాలుగేళ్ళు మీరు ఉన్నారు, ప్యాలెస్ మీద పనిచేసావు, అప్పుడు ఎందుకు షిఫ్ట్ చేయలేదు? దానికి కోర్టు ఆర్డర్ పెండింగ్ పెట్టి, కోర్టు సైడ్ నాకు తెలియదు కానీ అడుగు నాకు కానీ కోర్టు ఆర్డర్ మాత్రం నైన్టీన్లో వచ్చింది, వన్ మంత్ షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది, అప్పుడు ఎందుకు షిఫ్ట్ చేయలేదు? వైకాపా షిఫ్ట్ చేయలేదండి, వాళ్ళు షిఫ్ట్ చేశారు కదా. ఇప్పుడైతే మా మీద బదనాం వేస్తారు. కాబట్టి మనకు సంబంధం విషయం అది. రెండు బిల్డింగ్ వాళ్ళవే, వీళ్ళు వీళ్ళు ఉంటారు, ఇప్పుడు పెట్టరు. అది వాళ్ళ వాళ్ళు చేసుకుంటే మాకు సంబంధం లేదు. నా మాకు మాత్రం అందులో ఎటువంటి మా పార్టీ కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు పెడతారా పెట్టుకోవాలనేది గవర్నమెంట్ డిసిషన్ చేసుకుంటుంది. ఆ కోర్టు ఉంది, వాళ్ళది మాకు సంబంధం లేదు. దయచేసి నేను మళ్ళీ మిగతా చెప్తాను, నాకే సంబంధం లేదు. ఇది మేము ముందు మేము మాకే ముందు కట్టదు, మేము తెలుగుదేశం కాంగ్రెస్లో కట్టేది. తర్వాత ఉదికి తెలుగుదేశం కట్టేది, ఉదికి వైకాపా కట్టేది. నాకు సంబంధం విషయం. ఎమ్మెల్యే గెలిచారు కానీ ఎమ్మెల్యే ఉందా బాధ కాదు కాదు. ఇది గవర్నమెంట్ ఎలా వచ్చింది? తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ఉన్నప్పుడు అప్పుడు కృష్ణమూర్తి గారు కట్టారు, మంచిగా కట్టారు, కాదట్లేదు. ఆయన ఉద్దేశం ఆయన కట్టించాడు. కృష్ణమూర్తి కట్టించిన బిల్డింగ్ మేము బాగా ఉద్దేశంగానే ఆయన కట్టించాడు. స్వార్థ బుద్ధి మాదే అయిందా? డబ్బు లేకపోతే ఆయన కూడా మాది కాదు. ఇప్పుడు నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ ఉండి కట్టిన బిల్డింగ్ బిల్డింగ్ కడితే అదే బిల్డింగ్ మళ్ళీ కట్ట కడతాను, కట్టకుంటా అదే బిల్డింగ్ వేరే కట్టు బిల్డింగ్ కట్టు వేరే మార్చు.
కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేస్తే ఈ రోజు సదుపాయాలు లేకుండా చేశారని చెప్పేసి ఆరోపణ చేశారు మొన్న మాజీ మంత్రి.
అలా కాదు, అందులో సదుపాయాలు కూడా ఓపెన్ చేశాను. ఎందుకంటే ఎలక్షన్ వస్తే ఓపెన్ చేశాను. అందులో ఎటువంటి రాష్ట్రం గవర్నమెంట్ రాష్ట్రం టైం పడుతుంది, మిషన్స్ లేదు, ఏం లేవు, కుర్చీలు లేవు, కొన్ని డొనేషన్ ఇచ్చాను. నేను పేద చీర కూడా నా సొంతం ఇచ్చాను. ఏది బెడ్స్ ఇచ్చాను, కార్డ్స్ ఇచ్చాను, జనరల్ మన జనరల్ కూడా బెడ్ ఇస్తున్నా, మినరల్ వాటర్ ఇచ్చాం మామూలు. ఇవాళ చూడండి కదా మొత్తం మేము జనరల్ వాటర్ ఇచ్చాం. అలాగే హాస్పిటల్ కూడా కొన్ని మామూలు కొంత డొనేట్ చేశారు, చేసి చేశారు. ఇప్పుడు పీజీ అలర్ట్ చేస్తారు పీజీని. దానికోసం మేము మళ్ళీ మాట్లాడి ఎక్విప్మెంట్ కోసం ట్రై చేస్తాం. బిల్డింగ్ కంప్లీట్ కావాలి, ఇంకా పైన ఫ్లోర్ అన్ని కంప్లీట్ కావాలి. నువ్వు చేసి దాన్ని ఇన్కంప్లీట్ పెట్టి మా మీద ఎట్లా? అందులో సదుపాయాలు లేవు, కరెంటు కరెంటు నీళ్ళు సరిగా లేవు, తర్వాత అకామిడేషన్ సరిగా లేదు, వాళ్ళ పేషెంట్స్కు అటెండర్స్ సరిగ్గా లేదు, ఆడ ఒక కుర్చీ బెంచ్ డాక్టర్ కుర్చీ లేదు. చేసింది వాళ్ళు మేము ఏం తెలుసు రెక్టిఫై చేస్తున్నప్పుడు మిషన్స్గా తెప్పిస్తున్నాం. ఏది మన స్కానింగ్ మిషన్ కానీ రకరకాల ఎక్విప్మెంట్ అది మన మీటింగ్ పెట్టే మన మాకు ఏం కావాలంటే మొత్తం మిషన్లు ఇచ్చారు, లిస్ట్ ఇచ్చారు. అది గవర్నమెంట్ రాసి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తారు, టైం పడుతుంది కొంచెం. ఎక్విప్మెంట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది, తొందరనే ఫుల్ఫిల్ చేస్తాం. దాని బెడ్లు లేవు లేవు బెడ్లు లేవు. ఆన్లైన్ నూరు బెడ్ హాస్పిటల్ అది కూడా లేదు. నూరు బెడ్ హాస్పిటల్ అంటే థర్టీ మెంబర్స్ అరేంజ్ చేశారు, పీజీ పీజీ మన చేశారు. అంతప్పుడు మనం పీజీ పీజీ స్టూడెంట్ ఇస్తారు, అంతప్పుడు మనం చేసుకోవాలి. కార్డ్స్ కానివ్వండి, లేదా ఎక్విప్మెంట్ కానివ్వండి, అక్కడ ఎక్విప్మెంట్ ఉంటుంది కదా, ఇది చేస్తాం. అది తొందర చేస్తాం. అది ఆయన వాళ్ళు చేయమంటే ఎలక్షన్లో గెలిచి చేస్తేనే ఓపెన్ చేశాడు. కొన్ని స్కూల్స్ స్టడీకి ఉన్నాయి, మేచర్ల స్కూల్స్ స్టడీకి ఉన్నాయి, అది అన్ని అన్ని పెట్టుకున్నాయి. IT school IT కానీ నావోదయ స్కూల్ కానీ అన్ని పెట్టుకున్నాయి. మన స్థలం మనం ఇచ్చాము. అదే స్కూల్కి పది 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 పదిన్నర పది ఎకరాలు ఇచ్చాము. ఇలా ఎక్కువ తొమ్మిది పది ఎకరాలు ఇచ్చాము ఇచ్చాము. కాబట్టి ఇవన్నీ మేము కంప్లీట్ చేస్తాం కంప్లీట్గా. అది అది షిఫ్ట్ చేస్తాం. మన ఇప్పుడు కోట్ల నగర్ షిఫ్ట్ చేస్తాం, అది రిపేర్ చేయాలి.
పద్నాలుగు పది లక్షలు అవుతుంది చెప్పిన మంత్రి చెప్పినాను, వంద డబ్బులు లెక్క ఇస్తున్నారు, షిఫ్ట్ చేస్తాం. అక్కడే కూరగాయల Market షిఫ్ట్ చేస్తాం. అది వాళ్ళకు నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తారు. పద్నాలుగు లక్షలు కావాలి, డబ్బులు ఏమి పెండింగ్ పెట్టారు, డబ్బులు ఇస్తే మేము షిఫ్ట్ చేస్తాం. అది హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ చేస్తాం. డబ్బులు మినిస్టర్తో మాట్లాడాను, డబ్బులు ఏమన్నా అన్నా ఈ మంత్ ఇస్తాను, పద్నాలుగు పది లక్షలు అవుతాయి, బడ్జెట్ లేదు దానికి. దొంగతనం చేశారు, కిటికీలు ఎత్తిపోయారు. దాన్ని రిపేర్ చేయాలంటే దాని పది లక్షలు కావాలి. దాన్ని బట్టి షిఫ్ట్ చేస్తాం. అది మేము వాటి టైం నిలబెడతాం. ఇప్పుడు అది ఇప్పుడు ఆరు డబ్బులు లేవు, ఎవరు డబ్బులు లేవు కాబట్టి ఎవరు ముందు రావట్లేదు, మాట్లాడే ముందు రావట్లేదు. మంత్రి ఇస్తాను, ఎక్స్పెన్స్ ఇస్తాను, ఎక్స్పెన్స్ ఇస్తే టూ త్రీ మంత్స్ షిఫ్ట్ చేస్తాం.
ఆఫ్ రికార్డు అదే అందువల్ల
పార్కులను కొన్ని కోట్ల రూపాయలతో పార్కులు మీరు నిర్మించాం, కానీ ఇప్పుడు ప్రజలకు అందుబాటులో లేదు.
ఏ
దాని
లేదండి
పార్కు
నిరుపయోగంగా
పార్క్ ఇక్కడ
ఏ పార్కు ఏ పార్కు
అధికారులు మాజీ మంత్రి ఆరోపిస్తున్నారు.
నెహ్రూ నగర్లో పార్క్ ఏర్పాటు చేసి స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఏర్పాటు
ఏడా ఏడది?
పది లక్షలతో ఏర్పాటు చేస్తే ప్రజలకి
చేసినాము, ప్రజల కోసం ఉపయోగపడి చేస్తే ఈరోజు ప్రజలకు ఉపయోగపడకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణ చేశారు.
అని పుల్ల బాలకృష్ణ స్వామి.
ఇప్పుడు నువ్వు ఆడ ఊరు బయట పార్క్ కట్టావు, ఆడ మళ్ళీ మీ
నగరం
ఒకటే పోతున్నా మేము మేము తయారు చేసాము. ద్రోణ ద్రోణ ద్రోణాచార్య పార్క్ పెట్టాం దానికి జరగబడం అయిపోతుంది. ఆసుపత్రిగా యాభై ఎకరాలు యాభై ఎకరాలు ప్రమాణం అవుతుంది.
ఆ పార్క్ విషయము ఆ పార్క్ విషయము ఆ ల్యాండ్ ఓనర్స్ సార్తో మాట్లాడారు. వాళ్ళది ఒరిజినల్గా టెన్ ఎకర్స్ ల్యాండ్, అది ఫైవ్ పర్సెంట్ అంటే థర్టీ సెంట్స్ తీసుకోవాలా, అక్కడ ఎయిటీ ఫోర్ సెంట్స్ తీసుకున్నారు వాళ్ళు.
అదేదో బ్రాహ్మణ్
ఆ ఎయిటీ ఫోర్ సెంట్స్ మీద వాళ్ళకి వీళ్ళు కోర్టులో ఏమైనారంటే అప్పట్లో ఉన్న మున్సిపల్ అధికారులు మేము అక్కడ ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు అడ్మిట్ అయినారు. దాన్ని బేస్ చేసి వాళ్ళు ఓనర్స్ ఏంటంటే వాళ్ళతో మాట్లాడుతున్న డిస్కషన్ జరుగుతుంది. సార్ కూడా రీసర్వే కండక్ట్ చేయమని చెప్పారు మున్సిపల్ ఆఫీసర్స్కి.
వాళ్ళు కోర్టుకు పోయినారు.
కరెక్టే కానీ.
పాణ్యం సిమెంట్స్ ఏంటి పరిస్థితి? పాణ్యం సిమెంట్ తీసుకొని కొన్ని వేల కోట్లు తిన్నాడు. ఈరోజు ఏమైంది? వర్కర్స్ తాళం వేసినారు. కొంచెం సిగ్గుండాలి కదా. ఆయన బయట ఏమైంది? సంపా సంపాదించిన పోయినాడు, పాపం నాశనమైనారు. సిమెంట్ మొత్తం కూడా చరిత్రలో సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా స్టార్ట్ అయింది. పిరమిడ్ ఫ్యాక్టరీ ఫస్ట్, తర్వాత పాణ్యం అయింది. అది Panyam one of the best cement factory in రాయలసీమలో ఏ ఫ్యాక్టరీ లేదు. రాయలసీమ ఫస్ట్ సిమెంట్ ఇండస్ట్రీ. దానివల్ల కొన్ని కుటుంబాలు కొన్ని కుటుంబాలు బతికారు పాపం. ఈ మధ్యనే చనిపోయింది. చేసి సంపాదించుకున్నాడు, మీరు చెప్పిన మొత్తం వచ్చాడు. ఏం చేశాడు? కొన్ని వందల కోట్లు పెట్టి మౌన్ దాన్ని తీసేసి ఆరు వందల మంది వాళ్ళు పెట్టుకున్నాడు బ్యాకప్ వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? అంతకంటే తాగి లాకేశారు. దాన్ని చేసేవారు మేమా వాళ్ళ? అంటే దాని ఇప్పుడు మాట్లాడి దండిగానే అవన్నీ మాట్లాడేస్తే మనం అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు చేసే ఇప్పుడు దాన్ని చెప్పాలి దండిగానే ఇష్ట దండిగా ఉంది, అవసరం మనకు. అది మనకు కావాల్సింది వెన్నుపోటు అయినప్పుడు మేము మాట్లాడుతున్నాం. వెన్నుపోటు పడితే నువ్వా మేమా? ఇప్పుడు మా రామకృష్ణ రమణ చెప్తున్నాడు కూడా శిలాపలక పడగొట్టాడు, అది ఒకటి చెప్తాంటే చెప్తాడు. సర్వత్రెడ్డి ఉన్నప్పుడు తర్వాత అంత శిలాపలక అది ఇష్టం నిలబడే పర్లేదు. ఫస్ట్ స్వల్ప అంత ద్రోహం చేసినాను ప్రజలకు, నువ్వు మా గురించి మాట్లాడతావా?
అది అన్యాయం ఇది. కాబట్టి ఆయన మళ్ళీ డోన్లో గెలిచే సమస్య ఉండదు. కళాకారుడు కొడుకోని కొడుకు గెలిచి గెలిచాడు అది పెట్టుకోండి. ఇందాక మిత్రుడు ఇంతకుముందు ఎన్ని ప్రాబ్లం తాగునీరు నీటి ప్రాబ్లం మాట్లాడుకుని ఈరోజు నేను చాలాసార్లు నేను కోటకోట దగ్గర నీకుంటే దాన్ని దగ్గర చెప్పించాను. మన పైప్ లైన్స్ కాదు జీడిపిలిటీ రెండు మూడు లీకులు నేను దగ్గర పెట్టి చెప్పించాను. దగ్గర నేను పర్సనల్ పోయాను, నేను చెక్ చేస్తే లైన్ మొత్తం చెక్ చేస్తుంటే పోయాను. చేస్తే మూడు నాలుగు లీకులు చెప్పించాను. ఎందుకంటే నా ప్రజలు బాగుండాలి. ఈరోజు నీళ్ళు ప్రమాణంగా వస్తుందా? అదే రెస్ట్ చేసుకుంటూ పోతాం మనం. చెరువు కూడా దేవకుండా పలకొట్టి తింటా చెప్తూ కొడతాను సరే, ఎందుకంటే పబ్లిక్ సంబంధించిన విషయం వస్తే మొత్తం ఇన్స్పెక్టర్ అది రెస్పెక్ట్ చేశారు. చేసినందుకు ఈరోజు ఇబ్బంది లేకుండా వస్తుంది నీళ్ళు. ఇప్పుడు వాళ్ళు పెట్టారు విషయం వాళ్ళు తీసుకుంటారు, నేను వారికి చెప్పాయి అంటే అభివృద్ధి పనులకు అడ్డుపడితే మాత్రం సైన్స్ ఏమని ఏమని చేస్తే చెప్పట్లేదు. నా విషయం నా విషయం నాకు కావాల్సిన ప్రాంతాలు బాగుండాలి. నా నా ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి అన్యాయం క్లియర్ చెప్పాను నేను. దాంట్లో అభివృద్ధి విషయంలో నేను ఏ పార్టీ కులమతం కేర్ చేయను. అభివృద్ధి మాత్రం ఇప్పుడు నేను సహించాను. నాకు కావాల్సిన అన్ని కుదిరాలు మొత్తం బతకాలి. ఎక్కడ ఎటువంటి అంటే ఎటువంటి అభివృద్ధికి అడ్డుపడి కూడా ఒక సహించాను నేను. ఎవడైనా సహించాను, ఏ పార్టీ సహించాను అంటే అందరూ నా సహకారంగా అడుగుతున్నా. ఎలక్షన్ వరకు పార్టీ ఎలక్షన్ వస్తే అభివృద్ధి పోవాలి మనం, అప్పుడే మన ప్రాంతం పడుతుంది. కాబట్టి నేను ఎలక్షన్ అభివృద్ధిలో కుంటుపడి ఏమైనా అడ్డం పడితే మాత్రం I not care, I not tolerate also. నేను డెఫినెట్లీ టేక్ యాక్షన్. అభివృద్ధి పడకూడదు.
రాజారెడ్డి చాలా దిగజారి విమర్శలు చేసినాడు.